ఏపీ అసెంబ్లీలో Pawan కళ్యాణ్ గారు తన సినిమాకు సంబంధించిన డైలాగ్ ఆయనే చెప్పుకొని నవ్వుల పువ్వులు పూయించారు. జల్సాలో డైలాగ్. ఫైనల్గా దాన్ని ఎవరికి ఆపాదించారు అంటే జగన్మోహన్ రెడ్డి మొత్తం ఆ జోబీకి బొక్క పెట్టేసి, అంటే అందులో బ్రహ్మానంద సీన్ ఉంటుంది కదా జల్సా సినిమాలో, ఏం కావాలన్నా కపోర్డ్లో చొక్కా ఉంటుంది, అందులో ఉంటుంది తీసి తెచ్చుకోండి అంటూ ఉంటారు ఈయన Pawan కళ్యాణ్. లాస్ట్గా ఆయన బయటకు వచ్చి ఏముందబ్బా ఇక్కడ జోబీకి ఇదే ఈ చొక్కాకే బొక్క ఉంది తప్ప ఏమీ లేదు అంటారు. అలాగే ఇప్పుడు మొత్తం ఖజానా అంతా ఖాళీ చేసి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి. ఏం చెయ్యాలన్నా సరే, ఏం అడగాలన్నా సరే మేము అడగలేకపోతున్నాము ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారిని అనేది ఎవరికి స్పీకర్కి చెప్పారు. ఎందుకు చెప్పారంటే స్పీకర్ గారు అడిగారు, అటవీ శాఖకు సంబంధించి ఆ ప్లాంటేషన్ అనేది ఎక్కువగా చేయండి కుదిరితే రాష్ట్రం అంతా అనేది. ఆయన మాకు అలాగే చేయాలని ఉంది, మీరు చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువ రెట్లే మాకు చేయాలని ఉంది, కాకపోతే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, ఖజానా ఖాళీ అయిపోయిన నేపథ్యంలో మేమేమి అడగలేకపోతున్నాం, చేయలేకపోతున్నాం అని చెప్పడం. ఆ నేపథ్యంలో ఈ జల్సా డైలాగ్ని గుర్తు చేసి నవ్వులు పువ్వులు అయితే పూయించారు. అయితే ఇక్కడ అందరి ఆశ ఏంటంటే ఇప్పుడు బడ్జెట్ మీదే ఉంది ఇండైరెక్ట్గా. రేపు బడ్జెట్లో ఎలాంటి కేటాయింపులు చేస్తారు మిగిలిన శాఖలకు అనేది Pawan కళ్యాణ్ గారు కూడా బడ్జెట్ మీద భారీ ఆశలు పెట్టుకున్నారు అనేది. ఏం చేద్దామన్నా ఖజానా ఖాళీగా ఉంది, చేయలేకపోతున్నాం అని చెప్పిన నేపథ్యంలోనే ఇప్పుడు ఏపీలో నిధుల సమస్య ఉంది అని అర్థమవుతుంది. మరి బడ్జెట్లో ఎన్ని లక్షల కోట్లు కేటాయింపులు ఏ ఏ రంగాలకి కేటాయింపులు చేస్తారు అనే దాని మీద ఆసక్తి పెరుగుతుంది. అంటే ఇప్పుడు ఆయన చెప్పిన దానికి ప్రస్తుతం ఆ జోబి మళ్ళీ రిపేర్ చేయించి కొట్టాలి అంటే బడ్జెట్ నిండుకోవాలి. రేపు బడ్జెట్లో ఎంత కేటాయింపులు కేటాయిస్తారు అనేది ఆయన ఇండైరెక్ట్గా అడిగారు.